నిజంపేట ప్రగతినగర్ ఇంప్లేస్ కాలేజీ హాస్టల్లో విద్యార్థి ఆత్మహత్య. సెకండ్ ఇయర్ చదువుతున్న ప్రజ్ఞారెడ్డి ఎవరు లేని సమయంలో ఫ్యాన్కి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగినది. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. కాలేజీ ముందు పలు విద్యా సంఘాలు ఆందోళన. బాధితులకు న్యాయం చేయాలంటూ కాలేజీ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన విద్యార్థి సంఘాలు నాయకులు.
పసి చేతులతో చెలగట్టమా, విద్యార్థులతో చెలగట్టమా, ప్రాణాలతో వస్తారా బయటకి, వస్తారా బయటకి, రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి. We want, we want, we want, we want, we want.
కూడా తక్షణమే సీజ్ చేసి దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ మీద కాదు, ఒక విద్యార్థి శవాన్ని పక్కన పెట్టుకొని పేరెంట్లకు కళ్ళబొల్లి మాటలు పెట్టుకొని ఆ ప్రాణానికి ఖరీదు కట్టే పనులు కాకుండా వెంటనే ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే తక్షణమే యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకొని ఈ క్యాంపస్లన్నింటినీ కూడా సీజ్ చేయాలని చెప్పి నవతెలంగాణ విద్యాశక్తి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇలాంటి పరిపాటిగా జరుగుతుంది ఏంది అసలు?